ఒకసారి తురక సైనికులు పాపన్న వద్ద కళ్ళు తాగి వెళ్ళిపోవటకు సిద్ధమవుతుండగా కళ్ళు మండువాకు వస్తున్న పాపన్న స్నేహితుడు ఒకరు, ధనరాశులు ఉన్న కళ్ళు తాగి డబ్బులు ఇవ్వలేని నిరుపేద సైనికులు వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారా అని సరసంగా అన్నాడు. అందుకు తురక సైనికుల్లో ఒకడు కోపంతో పాపన్న స్నేహితుడిని తన్నడానికి కాలు ఎత్తాడు. అది చూసి ఆ క్షణంలో కోపోద్రిక్తుడైన పాపన్న తన వద్ద కళ్ళు గీయడానికి ఉపయోగించుకునే గీత కత్తి, మారు కత్తిలో ఒకదానితో తన ప్రాణ స్నేహితుణ్ణి తన్నుటకు కాలెత్తిన సైనికుడి మెడ నరికాడు. దాంతో మిగతా సైనికులు పాపన్న మీదకి యుద్ధానికి రావడంతో ఎంతో బలవంతుడైన పాపన్న వారిని కూడా అంతమొందించాడు. అప్పటి నుంచి తురక సైనికులు శిస్తులు వసూలు చేసుకుని వెళ్లే దారిలో పాపన్న అతని స్నేహితులతో కలిసి తిరుగుబాట్లు ప్రారంభించాడు. అలా మొదలైన తిరుగుబాటుతో ఆయుధాలు, గుర్రాలు, డబ్బు సమకూర్చుకున్నాడు. ఏ కులమైనా అంతా హిందూ జాతి సంతానమే అని ధర్మానికి దైవానికి ప్రతీక అయిన కాషాయ జెండాను గోల్కొండ రాజ్యంలో ఎగరవేయాలని నిర్ణయించి ఆ దిశగా ప్రస్థానం ప్రారంభించాడు. అయితే పాపన్నకు ఎలాంటి వారసత్వ నాయకత్వం కానీ, ధనం కానీ, అధికారం కానీ లేవు. గెరిల్లా సైన్యాన్ని తయారు చేసి ఆ సైన్యం ద్వారా మొఘలు సైన్యంపై దాడి చేసి తన సొంత ఊరు ఖిలాషాపూర్ని రాజధానిగా చేసుకుని 1675లో సర్వాయిపేటలో తన రాజ్యాన్ని స్థాపించాడు. సర్వాయి పాపన్న ప్రస్తుత వరంగల్ జిల్లా, జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం ఖిలాషాపూర్ గ్రామంలో జన్మించాడు. తండ్రి పేరు నాసగోని ధర్మన్న గౌడ్. చుట్టుపక్కల గ్రామస్తులు గౌరవంతో ధర్మన్న దొర అనేవారు. తండ్రి చిన్నతనంలోనే చనిపోయారు. సర్వమ్మ అతడి తల్లి. అందరూ అతన్ని పాపన్న గౌడ్ అని, పాపన్న దొర అని పిలిచేవారు. పాపన్న ఎల్లమ్మకు పరమభక్తుడు. ధూళిమిట్ట వీరగల్లు ప్రకారం ఆగస్టు 18, 1650 నాడు పాపన్న గౌడ్ వరంగల్ జిల్లాలో గౌడ కులంలో జన్మించాడు. గౌడ చరిత్రలో ముఖ్యమైన స్థానం ఉన్న వ్యక్తి పాపన్నగౌడ్. బాల్యంలో పశువులను కాస్తూ ఆనాటి సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు గమనించేవాడు. తల్లి సర్వమ్మకు ఒక్క కొడుకు కావటంతో గారాబంగా పెంచింది. పాపన్న వంశం శైవమతస్థులై శివభక్తులై నిత్యం పూజలు సాంప్రదాయాలు పాటించేవారు. ఆనాటి సమాజంలో కొనసాగుతున్న అసమానతలపై పాపన్న కలత చెందేవారు. వివిధ కులాల వారిని కూడా కలుపుకొని హిందువులు అందరూ ఒకే పంథా, ఒకే ధర్మానికి చెందినవారు, అలాంటప్పుడు వాళ్ళలో భేదభావాలు ఉండకూడదు అనేవారు పాపన్న గౌడ్. సమాజంలోని అసమానతలపై యుక్త వయసు వచ్చే నాటికి క్రమక్రమంగా వ్యతిరేకించాడు.
వీటిని ప్రోత్సహించిన తురకలపై తిరుగుబాటు జెండా ఎగిరేయాలని ఎప్పుడూ మనసులో తలుస్తూ ఉండేవాడు. ఇతర కులాల వారితో కలిసి తిరుగుతూ మనమంతా హిందువులం, మన మాతృభూమి ఈ మట్టి తల్లే, మనదైన నాగరికత, సంస్కృతి హైందవ ధర్మమే అని వాళ్ళందరితో చాటి చెప్పి మనమంతా కులాలకు అతీతంగా కలిసి హిందువులుగా కలిసి నడవాలని, అంటరానితనం, అసమానతలకు కారకులైన తురకలను అంతమొందించాలని వారిలో ధర్మం పట్ల భక్తిని, పరాక్రమాన్ని గుర్తు చేశాడు. వీరిలో చాకలి సర్వన్న, మంగలి మాసన్న, కుమ్మరి గోవిందు, జక్కుల పెరుమాళ్ళు పాపన్న ప్రధాన అనుచరులుగా ఉండేవాళ్ళు. తల్లి సర్వమ్మ కోరికతో తాటి చెట్లు ఎక్కి కలాలి అంటే కళ్ళు గీయటం, పొలం పని చేయటం, స్నేహితులు పాపయ్య కళ్ళు తాగటం, లోకం తీరు, చుట్టుపక్కల హిందువులపై జరుగుతున్న తురకల అకృత్యాలను, వాళ్ళు చేస్తున్న దుర్మార్గపు పాలనా విషయాల గురించి చర్చలు గంటల తరబడి మాట్లాడుకునేవారు. ఏ కులమైనా అంతా హిందూ జాతి సంతానమే అని ధర్మానికి, దైవానికి ప్రతీక అయిన కాషాయ జెండాను గోల్కొండ రాజ్యంలో ఎగిరవేయాలని నిర్ణయించి ఆ దిశగా ప్రస్థానం ప్రారంభించాడు. అయితే పాపన్నకు ఎలాంటి వారసత్వ నాయకత్వం కానీ, ధనం కానీ, అధికారం కానీ లేవు. గెరిల్లా సైన్యాన్ని తయారు చేసి ఆ సైన్యం ద్వారా మొఘలు సైన్యంపై దాడి చేసి తన సొంత ఊరు ఖిలాషాపూర్ని రాజధానిగా చేసుకుని 1675లో సర్వాయిపేటలో తన రాజ్యాన్ని స్థాపించారు. నిజాం అకృత్యాలపై తన పోరాటంలో పాపన్న ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ దాదాపు 12,000 మంది సైనికులను సమకూర్చుకొని ఎన్నో కోటలను జయించి చివరకు గోల్కొండ కోటను స్వాధీనపరుచుకుని 7 నెలల పాటు అధికారం చెలాయించారు. అప్పటి వరకు అందమైన హిందూ స్త్రీలను తురక నవాబులు వారి తురక సైనికులు ఎత్తుకెళ్లేవారు. హిందూ స్త్రీలపై అత్యాచారాలు చేసేవారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నది పాపన్న నైజం. హిందువులందరూ తనలా ధైర్యంగా పోరాడాలని భావించి ముస్లిం యువతులను పెళ్లి చేసుకునేలా హిందువులను ప్రోత్సహించేవాడు. దానిలో భాగంగానే పాపన్న ముస్లిం మతానికి చెందిన స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆమె భువనగిరి కోట ఫౌజ్దార్, మిలిటరీ గవర్నర్ సోదరి. భువనగిరి కోటను రాజధానిగా చేసుకుని అతను 30 సంవత్సరాలు పరిపాలించాడు. మన తెలంగాణ నేలపై మనం మరవకూడని హిందూ ధర్మ రక్షకుడు, హైందవ వీరుడు సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా మనసారా ఆయనను స్మరించుకుందాం.